హాయ్ అండి, ఈరోజు మన special veg thali. పండుగల సమయంలో కానీ లేదా మీ ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు కానీ అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న వాటితో స్పెషల్గా ఇలా veg thali చేసి పెట్టండి. నిజంగా చెప్తున్నా, ఆల్ టైమ్ బెస్ట్ ఫుడ్గా మీ లైఫ్లో గుర్తుండిపోతుంది. నిజానికి మనం దీనికి ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదండి. టూ అవర్స్లోనే చాలా ఈజీగా ట్వెల్వ్ ఐటమ్స్ వరకు రెడీ చేసుకోవచ్చు. పాయసం, vegbiryani, aloo masala curry, majjiga charu, vankaya fry, pulihora, పప్పుచారు, vadiyalu, majjigalo mirchi, bajji mirchi, gongura pachadi, aratipallu. Please అండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో ఎలా ఉంది అన్నది మీ కామెంట్ ద్వారా తెలియజేయండి. మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి నాకు సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఫైవ్ మెంబర్స్కి ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఫైవ్ కప్స్ రైస్ అనుకోండి, దాన్ని త్రీ పార్ట్స్ కింద మనం డివైడ్ చేసుకోవాలి. One and half cup vegbiryani, one and half cup pulihora, two cups white rice కోసం రెండు గోంగూర కట్టలు శుభ్రం చేసి ఉంచుకోండి. ఒక ఆరు పెద్ద సైజు ఉల్లిపాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ముందు మనం vegbiryani ప్రిపేర్ చేద్దామండి. స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నెను స్టవ్ పైన పెట్టుకొని ఒక ఫైవ్ స్పూన్స్ ఆయిల్ని వేడి చేసుకుని దాంట్లో బిర్యానీ సామాన్లన్నీ వేసి ఒక్కసారి ఫ్రై చేయండి. దాల్చిన చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, స్టార్ ఫ్లవర్, లవంగాలు, కొద్దిగా జీలకర్ర వేసి ఫ్రై చేయండి. ఆ తరువాత ఒక పెద్ద సైజు బంగాళదుంపను చెక్కు తీసి, అలాగే ఒక పెద్ద సైజు క్యారెట్ను, ఒక ఉల్లిపాయను, ఒక నాలుగైదు పచ్చిమిర్చిని కట్ చేసుకుని ఆయిల్లో వేసి మంచిగా ఫ్రై చేసుకోండి. బంగాళదుంప కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి paste, two spoons salt, two spoons garam masala, ఒక కప్పు రైస్కి పావు కప్పు మిల్ మేకర్ వే మిల్ మేకర్ కా తీసుకోవాలండి. మిల్ మేకర్ని ఒక్కసారి వేడి వాటర్లో వేసి వాటర్ లేకుండా పిండేసి ఆ తర్వాత ఇలా వెజిటేబుల్స్లో వేసి ఫ్రై చేసుకోండి.
కొద్దిగా కరివేపాకు, ఒక చిన్న సైజు టమాటా వేసి ఒక్కసారి ఫ్రై చేయండి. తర్వాత ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న రైస్ని వేసి ఒక్కసారి ఫ్రై చేయండి. ఒక గ్లాస్ రైస్కి గాను నేను టూ గ్లాసెస్ వాటర్ వేసి ఒక స్పూన్ ధనియాలు జీలకర్ర కలిపిన పౌడర్ని వేసుకోండి. ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర వేసి ఒక్కసారి కలుపుకోండి. ఆ తరువాత ఒక స్పూన్ నెయ్యి వేసి మూత పెట్టి వదిలేయండి. మధ్య మధ్యలో కదుపుతూ ఉండాలి. అంతే, మనకి ఒక టెన్ మినిట్స్లో వెజ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు వెజ్ బిర్యానీలోకి ఆలు మసాలా కర్రీని ప్రిపేర్ చేసుకుందామండి. ఒక పెద్ద ఒక నాలుగు పెద్ద సైజు ఉల్లిపాయలను, నాలుగు పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇప్పుడు ఒక గిన్నెను స్టవ్ మీద పెట్టుకుని ఒక ఫైవ్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఉల్లిపాయను, కరివేపాకు, పచ్చిమిర్చిని ఆయిల్లో వేసి ఫ్రై చేయండి. ఆ తర్వాత టూ స్పూన్స్ సాల్ట్, ఒక స్పూన్ పసుపు వేసి మూత పెట్టేయండి. ఇక్కడ ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలండి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ జీలకర్ర పొడి వేసి ఫ్రై చేయండి. ఆ తర్వాత ఒక స్పూన్ కారం వేసి కూర ఎంత లిక్విడ్లా కావాలో చూసుకుని దాన్ని బట్టి వాటర్ వేసి మూత పెట్టి ఒక పది నిమిషాలు వదిలేయండి. అప్పుడు వాటర్ మరుగుతాయి కదా. ఈలోపు ఒక ఐదు పెద్ద సైజు బంగాళదుంపలను చెక్కు తీసుకుని ఉడకపెట్టి అలా పెద్ద పెద్ద ముక్కలుగానే ఉంచాలండి. వాటిని వేసి ఒక్కసారి ఉడకనివ్వండి. ఈ కూర తయారయ్యేలోపు మనకి ఫంక్షన్స్లో ఆలూ కర్రీ డిఫరెంట్ టేస్ట్ వస్తుంది కదండి. అలా ఒక చిన్న మసాలా తయారు చేసుకుందాము. ఒక మూడు లవంగాలు, ఒక స్పూన్ ధనియాలు, ఒక వన్ ఇంచ్ దాల్చిన చెక్క, ఒక స్పూన్ జీలకర్ర వేసి మంచిగా పౌడర్ చేసుకోండి. ఈ పౌడర్ని మనం ముందుగా తయారు ముందుగా ఉడుకుతున్న కూరలో వేసి ఒక్కసారి కలపండి. ఇప్పుడు కూర దగ్గరికి అవ్వనివ్వండి. అంతే, మనకి ఎంతో టేస్టీగా ఈజీగా ఆలూ కర్రీ రెడీ అయిపోతుంది. లాస్ట్లో క స్టవ్ ఆఫ్ చేసే ముందు కొద్దిగా కొత్తిమీరను వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు థర్డ్ ఐటెం మజ్జిగ చారండి. దీనికోసం నేను ఒక పావు లీటరు మ పెరుగును తీసుకున్నాను. దాంట్లో కొంచెం వాటర్ కలిపి మజ్జిగలా తయారు చేసుకోవాలండి. ఆ తరువాత ఒక్క స్పూన్ సాల్టు, ఒక స్పూన్ పసుపు వేసి మరొకసారి కలపండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈ మజ్జిగలో కలుపుకోండి. ఇప్పుడు మనం పోపు తయారు చేసుకోవాలండి. ఒక చిన్న గిన్నెను స్టవ్ పైన పెట్టుకుని ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, ధనియాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేయాలండి. మీకు నచ్చితే ఇక్కడ కొద్దిగా పచ్చిశనగపప్పు వేసుకోవచ్చు, నేనైతే వేయడం లేదు. ఈ పోపు మ పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మాత్రమే మజ్జిగలో వేసి కలుపుకోండి. అంతే, మనకి వన్ మినిట్లో మజ్జిగ చారు రెడీ అయిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ ఐటెం vankaya fry. ముందుగా ఒక పావు కిలో వంకాయలను, ఆరు పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నెను పెట్టుకుని ఒక ఫైవ్ స్పూన్స్ ఆయిల్ వేసి కొద్దిగా పచ్చిశనగపప్పు, ఐదు వెల్లుల్లి, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఒక రెండు మూడు ఎండుమిర్చి వేసి మంచిగా ఫ్రై అవ్వాలండి. ఇక్కడ పోపు అన్నది పచ్చిగా ఉంటే టేస్ట్ బాగోదండి, కొంచెం దోరగా వేగనివ్వండి. ఆ తర్వాత మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వంకాయ ముక్కలను వేసి మంచిగా కలపండి. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ పసుపు వేసి మూత పెట్టండి.
మీకు కావాలంటే ఇక్కడ కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చండి, నేను వేయలేదు. ఈ ఫ్రైలో కారం వేసుకోరండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్కి ఫైవ్ మినిట్స్కి అటు ఇటు కదుపుతూ కదుపుతూ మూత పెట్టి వదిలేయండి. అంతే, మనకి ఒక త్రీ మినిట్స్లో ఈజీగా vankaya fry రెడీ అయిపోతుంది.
ఇప్పుడు మనం pulihoranu రెడీ చేసుకుందామండి. ఒక గిన్నెను గ్యాస్ స్టవ్ పైన పెట్టుకుని ఒక టెన్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఇక్కడ ఆయిల్ ఎక్కువే పడుతుంది. పచ్చిశనగపప్పు, వేరుశనగలు, పచ్చిశనగపప్పు ఒక స్పూన్, వేరుశనగలు ఒక స్పూన్, మినప్పప్పు ఒక స్పూన్, ఆవాలు ఒక స్పూన్, జీలకర్ర ఒక స్పూన్, ఎండుమిర్చి ఐదు. ఇక్కడ ఎండుమిర్చి నాకు కారం ఉన్నాయండి, మీకు కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఐదు పచ్చిమిర్చి, ఒక్క స్పూన్ ఇంగువ, కొద్దిగా కరివేపాకు వేసుకుని మంచిగా ఫ్రై చేయండి. ఆ తర్వాత నేను ఇక్కడ గ్లాసున్నర రైస్కి చేశానండి, అందుకని ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు చింతపండును నానబెట్టుకోండి. తర్వాత ఆ చింతపండు నుంచి రసాన్ని చిక్కగా తీసుకోండి. అప్పుడు మనకి చింత చింతపండు రసం ఉడకడానికి టైం తక్కువ పడుతుంది. ఇలా చింతపండు రసం మరుగుతున్నప్పుడు ఒక స్పూన్, టూ స్పూన్స్ సాల్ట్, ఒక స్పూన్ పసుపు వేసి ఒక్కసారి ఫ్రై చేయండి. ఆ తర్వాత ముందుగా మనం ఉడకపెట్టుకున్న రైస్ను వేసి మొత్తం అంతా మంచిగా కలిసేలా కలుపుకోండి. అంతే అండి, మనకి ఈజీగా pulihora రెడీ అయిపోతుంది. ఇక్కడ మనం రైస్కి pulihoraki ఒక్కసారే రైస్ వండేసుకున్నాం అనుకోండి, మనకి రెండు విధాలుగా యూజ్ అవుతుంది, వైట్ రైస్కి pulihoraki. ఆ తర్వాత sambar రెడీ చేసుకుందామండి. స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకుని ముందుగా పోపు వేసుకుందాము. ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. మీకు మీకు నచ్చితే ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోండి. దానిలో నాలుగు వెల్లుల్లి, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక నాలుగైదు ఎండుమిర్చి, కరివేపాకు, ఒక ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి మంచిగా ఫ్రై చేయండి. ఆ తరువాత మనం పప్పుని ఉడకబెట్టుకుంటాం కదా, ఆ పప్పుని వేసి ఒక్కసారి కలపండి. ఒక బత్తాయి సైజ్ చింతపండును గుజ్జు తీసుకుని ఇలా లిక్విడ్లా చేసుకుని వేసు వేసుకోండి. ఇక్కడ మీకు ఎంత లిక్విడ్లా కావాలి అన్నది మీరు వాటర్ వాటర్తో అడ్జస్ట్ చేసుకోండి. ఎందుకంటే కొంతమంది చిక్కగా ఇష్టపడతారు, కొంతమంది పలచగా ఇష్టపడతారు కదండి. ఒక స్పూన్ పసుపు, కా ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి వేయండి. ఆ తర్వాత నేను ఇంట్లో తయారు చేసిన sambar పౌడర్ ఉందండి, నేను అది ఒక స్పూన్ వేసుకున్నాను. ఆ తర్వాత మంచిగా మరగనివ్వండి. అంతే, మనకి వేడివేడిగా పప్పుచారు రెడీ అయిపోతుంది.
ఇక్కడ కూడా నేను పావు కిలో కందిపప్పు తీసుకున్నాను. అయితే దాంట్లో కొంత పప్పుని ముద్దపప్పులాగా తీసి పక్కన పెట్టుకున్నానండి. మనం ఆవకాయ, ముద్దపప్పు, నెయ్యి వేసుకుంటాం కాబట్టి అక్కడ మనకి ఒక ఐటెం కలిసి వస్తుంది. ఎలాంటి వెజిటేబుల్స్ వేయడం లేదండి, సింపుల్గా పప్పుచారు తయారు చేశాను. ఇప్పుడు సెవెంత్ ఐటెం గోంగూర పచ్చడి. ముందుగా మనం గోంగూరను శుభ్రం చేసి పక్కన ఉంచుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకుని ఒక టెన్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఇక్కడ ఎక్కువే పడుతుంది. ఆ తర్వాత నా ఆరు వెల్లుల్లి, రెండు స్పూన్ల ధనియాలు, హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, పది ఎండుమిర్చి. ఎండుమిర్చి కారాన్ని బట్టి తీసుకోండి. వీటిని మంచిగా ఫ్రై చేయండి. ఒక జార్లోకి తీసుకుని బాగా చల్లారిన తర్వాత మంచిగా పౌడర్ చేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో మనం శుభ్రం చేసి పెట్టుకున్న గోంగూరను కూడా వేసి గోంగూర మెత్తగా పేస్ట్ అయ్యేలాగా ఉడకనివ్వండి.
ఆ తరువాత ఈ గోంగూర పేస్టును కూడా మరొక జాడీలో వేసి మెత్తని పేస్ట్ చేయండి. రెండు ఒక దాంట్లోనే వేసి చేస్తే మనకి ధనియాలు అనేవి ఎండుమిర్చి మనకి త్వరగా పేస్ట్ లాగా అవ్వండి, అందుకని సపరేట్గా పేస్ట్ చేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించాల్సిన అవసరం లేదండి. ఇందాక మనం పచ్చడి చేసుకున్న గిన్నెలోనే ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కట్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేసి వే వేయండి. దాంట్లోనే ముందుగా మనం తయారు చేసుకున్న పౌడర్ని, ఆ తర్వాత గోంగూర పేస్ట్ని వేసి మంచిగా కలపండి. ఇక్కడ ఉల్లిపాయ వేయడం వల్ల గోంగూర వల్ల బాడీ వేడి రా వస్తుంది కదండి, ఈ ఉల్లిపాయ చలవ చేస్తుంది. అంతే అండి. ఇప్పుడు దీన్ని ఒక బాక్స్లోకి తీసుకోవడమే. అయితే ఇక్కడ అయితే ఇక్కడ పచ్చడి కొంచెం డ్రైగా ఉంది అనిపిస్తే నేను కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. వాటర్ తడి అస్సలు తగలకూడదు. మీ దగ్గర నువ్వుల నూనె ఉంటే వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు vadiyalu, majjigalo mirapakayulu ఫ్రై చేసుకుందామండి. ఇవి ఎలాగో మనకి ఇంట్లోనే ఉంటాయి కాబట్టి ఒక టూ మినిట్స్లో అయిపోతుంది. ఇక్కడికి మనకి నైన్ ఐటమ్స్ కంప్లీట్ అయ్యాయండి. తరువాత బజ్జీ మిర్చి వేసుకుందాము. బజ్జీ మిర్చి కోసం ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ వాము, ఒక స్పూన్ జీలకర్ర, ఈ మూడిటిని పౌడర్ చేసి పెట్టుకోండి. ఆ తర్వాత ఒక పావు కిలో శనగపిండిని తీసుకుని ఒక బౌల్లో వేసుకోండి. మనం తయారు చేసుకున్న పౌడర్ అండి. తర్వాత ఒక బౌల్ శనగపిండికి హాఫ్ బౌల్ వాటర్ వేసుకోండి. వీటిని మంచిగా కలుపుకోండి. నేను బజ్జీ మిర్చిలో స్టఫ్ అనేది పెట్టడం లేదండి, ఎందుకంటే ఈ పౌడర్ అనేది నేను శనగపిండిలోనే వేస్తున్నాను. మీకు నచ్చితే మిర్చిలో స్టఫ్లా పెట్టుకోండి. ఆ తరువాత ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేయండి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ తినే సోడా వేసుకున్నానండి. ఇప్పుడు ఈ ఈ మిశ్రమాన్ని మరొకసారి కలుపుకోండి. ఆ తరువాత బజ్జీ మిర్చిని నిలువుగా చీరుకున్నాను. ఇవి అసలు కారం లేవండి.
ఇందాక vadiyalu వేపిన ఆయిల్ ఉంది కదండి, మనం దాంట్లోనే వీటిని ఫ్రై చేసేసుకోవడమే. ఈ మిర్చిని ఆ పిండిలో ఒక్కసారి ముంచి ఆ తర్వాత ఈ ఆయిల్లో వేయడమేనండి. వేయడం ఈజీగా ఉన్నా వేసేటప్పుడు జాగ్రత్త అండి, ఆయిల్ మనకి చిమ్ముతుంది.
అంతే అండి, ఇక్కడితో మనకి ట్వెల్వ్ ఐటమ్స్ రెడీ అయిపోయాయి. నేను white rice చూపించలేదు, semya పాయసం వీడియో అవ్వలేదండి, మధ్యలో ఫోన్ సపోర్ట్ చేయలేదు చాలా వీడియోస్ ఒకేసారి తీయడం వల్ల. తర్వాత బనానా, అంతే అండి, ట్వెల్వ్ ఐటమ్స్ కంప్లీటెడ్. ఎడిటింగ్లో కూడా ఫోన్ అస్సలు సపోర్ట్ చేయలేదండి, చాలా ప్రాబ్లం అయ్యింది, చాలా టైం తీసుకుంది. మీరు కూడా నాకు ఇంతవరకు వీడియో చూసి సపోర్ట్ చేసినందుకు చాలా thanks అండి. మీరు ఫుల్ వీడియో చూసినట్లయితే వీటిలో మీకు ఏ ఐటెం బాగా నచ్చిందో కామెంట్ చేయండి, నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.